ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము మొదటి అధ్యాయం మరి 15వ వచనం మనం చూసినట్లయితే, ఫరో రాజు మంత్రసానులతో మాట్లాడి హెబ్రీయుల స్త్రీలకు మగ బిడ్డ పుట్టినట్లయితే అతను బతకనీయకుడి అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఎందుకు మరి మగవారిని బతకనీయొద్దు అని ఫరో రాజు చెప్పినట్టుగా మనం చూసినట్లయితే, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో దీని యొక్క నెరవేర్పు ఉంటా ఉంటుంది. నెరవేర్పు అంటే ఈ యొక్క ప్రవచనాన్ని బట్టి ఈ ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం మనం చూసినట్లయితే, లోకరక్షకుడు మరి లోకానికి రావటానికి సాతానుకు ఇష్టం ఉండదు. అక్కడ ఏంటి వస్తాడు అని గమనించుకుంటూ మరి మగ సంతానాన్ని అంతమొందించాలని వాడు చూస్తూ ఉంటాడు. మనం గమనించినట్లయితే మరి ఆదాముకు పుట్టిన సంతానం కయీను హేబేలు. మరి కయీను హేబేలు దేవునికి బలి అర్పించినప్పుడు, వారి యొక్క అర్పణలు అర్పించినప్పుడు కయీను యొక్క అర్పణను దేవుడు త్రోసివేయడం అంటే తిరస్కరించడం, హేబేలు యొక్క అర్పణను అంగీకరించడం ద్వారా కయీను హేబేలును చంపేస్తూ ఉంటాడు. ఏ విధం చేతనైనా సరే కానీ మరి క్రీస్తు యొక్క సంతానం, దేవుని యొక్క సంతానం ఇలా వస్తుందేమో అని సాతాను కయీను ద్వారా హేబేలును చంపించడం జరుగుతూ ఉంటుంది. ఇలా సాతాను యొక్క కుట్రలో భాగంగా మరి హేబేలు చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, మరి గమనించినట్లయితే మంత్రసానులతో మాట్లాడి మరి ఫరో రాజు గొప్ప పని చేశాడని అనుకుంటాడు. కానీ మంత్రసానులు దేవునికి భయపడినందున వారు మగపిల్ల వాళ్ళని బతకనిస్తారు. బతకనిచ్చిన తర్వాత ఆ యొక్క మగ సంతానంలో పుట్టినవాడే మోషే. మోషే యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే మరి మోషే పుట్టినప్పుడు సుందరుడిగా పుట్టినప్పుడు అతన్ని చంపలేక తన తల్లి కొన్ని దినాలు దాచిపెట్టి మరి ఫరో కుమార్తెలు మరి స్నానం చేయడానికి ఒక నది ఒడ్డున వచ్చినప్పుడు ఒక జమ్ము పెట్టెలో ఫరోని చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ నదిలో వదిలిపెట్టి అతనికి దొరికేటట్లుగా చేసి, ఆమెకు దొరికేటట్టుగా చేసి మరి ఆమె కొరకు మోషేను పెంచినట్లుగా మరి చేయడం జరుగుతూ ఉంటుంది. మోషే పెరిగి పెద్దవాడై ఫరో కుమార్తెగా పిలువబడతాడు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం చూస్తే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల సుఖ భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని అని అనుకున్నాడు. దేవుడు మోషేను ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి దేవుడు వాగ్దానం చేసిన కానానుకు తీసుకెళ్ళడానికి మోషేను మరి దేవుడు లేవనెత్తినాడు. మోషే పుట్టినప్పుడు మరి దాచిపెట్టారు. అయితే ఇక్కడ సాతాను మగ పిల్లలందరినీ చంపేయాలనుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక వేరే ఉంది. మోషే పెరిగి పెద్దవాడయ్యాడు. అయితే అప్పటికి మోషే ఒక ఐగుప్తుని చంపి మరి పారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే పారిపోయాడో దేవుని యొక్క ప్రణాళికలో భాగంగా తిరిగి మోషేని దేవుడు దర్శించి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి తీసుకెళ్ళడానికి మరి నడిపించడం జరుగుతూ ఉంటుంది. ఎంతో గొప్ప అద్భుతం ఏంటిదంటే మోషేని దాచిపెట్టడం, దాచిపెట్టి మరి పెంచడం, ఫరో కుమార్తెగా పెంచడం, అక్కడి నుంచి మళ్ళీ పారిపోయిన మోషేని వెతికి తీసుకొని ప్రజలను దాసత్వం నుంచి విడిపించడం గొప్ప ప్రణాళిక దేవుడు చేశాడు. సాతాను అందరినీ చంపుదాం అనుకున్నాడు, కానీ దేవుని ప్రణాళిక వేరే ఉంది. ఇశ్రాయేలు యొక్క ప్రజల విముక్తి కొరకై మోషే యేసు ప్రభువుకు సూచనగా ఉన్నాడు. కానీ అనేక రకాలుగా మరి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధులుగా ఉండి అరణ్యంలో మరి రాలిపోవడం, చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సాతాను మరి వారిలో కొందరిని దేవునికి విరోధంగా రేపడం జరుగుతూ ఉంటుంది. అంటే దేవునికి కోపం వచ్చేటట్లుగా చేసింది. అరణ్యంలోనే అనేక మంది రాలిపోయినారు. చివరికి ఒక యెహోషువ కాలేబుల ద్వారా మరలా దేవుని యొక్క జనాంగం మరి దేవుని యొక్క సంతానం ఈ లోకానికి రావడానికి మరి దోహదపడింది. సాతాను అనుకున్నాడు, అరణ్యంలోనే 40 సంవత్సరాలు అందరినీ చంపేసిన, ఇంకెక్కడి నుంచి వస్తాడు లోకరక్షకుడు అనుకున్నాడు. కానీ సాతాను దేవుని యొక్క ప్రణాళికను ఆపలేకపోయింది. మత్తయి సువార్త మరి మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే, కన్య గర్భమందు మరి శిశువు జన్మిస్తాడని తెలిసి హేరోదు రాజు వారిని చంపుదామనుకున్నాడు. అయితే జ్ఞానులు తెలియక హేరోదు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు, హేరోదు రాజుతో చెప్పినప్పుడు, రహస్యంగా తెలుసుకుని నా దగ్గరికి రండి అంటే దేవుడు వారికి బోధించడం వల్ల వేరే దారి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత 2వ అధ్యాయం 16 వచనంలో చూస్తే, జ్ఞానులు తనను అవమానపరిచినారని తెలుసుకొని బెత్లెహేంలో దాని సకల ప్రాంతంలో ఉన్న 2 సంవత్సరాల మగ పిల్లలను అందరినీ వధించెను. అంటే ఈ లోకానికి రక్షకుడు రాకూడదు అని సాతాను యొక్క ప్రణాళిక, ఆ ప్రణాళికలో భాగంగా మొదటి నుంచే హేబేలు నుంచే దేవుని యొక్క సంతానాన్ని వాడు చంపుకుంటూ వచ్చాడు ప్రియులారా. కానీ దేవుని ప్రణాళికను ఎవరు ఆపలేకపోయారు. ఈ లోకానికి రక్షకుణ్ణి రాకుండా సాతాను మరి కుట్రలో భాగంగా ఫరోను వాడుకున్నాడు. ఇక్కడ హేరోదు రాజును వాడుకున్నాడు. మగ సంతానం అనేకులలో జ్యేష్ఠుడు మన అన్న యేసు ప్రభు, మన లోకరక్షకుడు ఈ లోకానికి రాకుండా మరి సాతాను ఎన్నో కుట్రలు పన్నింది. కానీ దేవుని యొక్క ప్రణాళిక ద్వారా దేవుడు ఈ లోకానికి వచ్చి మానవుని ప్రతి పాపం నుండి విముక్తి చేయడానికి ఆయన శిలువ మరణం పొందినాడు. పాపము నుంచి విమోచించినాడు. రక్షకుణ్ణి రానివ్వకుండా సాతాను ఎన్ని కుట్రలు చేసింది, ఎంత చేసినా కానీ దేవుని ప్రణాళిక పట్ల, దేవుని ప్రణాళిక వేరే ఉన్నది, సాతాను ప్రణాళిక వేరే ఉన్నది. ఒక మనుషుని జీవితం పట్ల దేవుని ప్రణాళికనే నెరవేరుతుంది, కానీ సాతాను యొక్క ప్రణాళిక ఎన్నటికీ నెరవేరదు. దేవుడు సిలువలో చేసిన ఆ కార్యము ద్వారా సాతాను ఓడిపోయింది. దేవుడే విజయం సాధించాడు. అనేకులు దేవుని బిడ్డలు దేవుని యొక్క రాజ్యానికి చేరడానికి క్రీస్తే మార్గంగా నిలిచినాడు. ప్రభునందు ప్రియులారా, మరి క్రీస్తుని ఈ లోకానికి రానివ్వకుండా చేసిన కుట్రలన్నిటినీ దేవుడు మరి విఫలము చేసి ఈ లోకానికి రక్షకుడుగా యేసు ప్రభువును మరి మనకు అనుగ్రహించినాడు. ఆ యేసు దగ్గరికి వచ్చి మన పాపములన్నింటినీ ఒప్పుకొని మనం విడిచిపెట్టినట్లయితే దేవుడు మనల్ని క్షమించి తన పరలోక రాజ్యాన్ని వారసులుగా ఆయన చేయునుగాక. ఆమెన్.
Audio Jungle.